పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. సోషల్ మీడియా అంతా రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరుగుతూ ఉంది. దాని సారాంశం ఏంటంటే బట్టలు ఎలా వేసుకోవాలనే దాని మీద. హీరో శివాజీ నటుడు మాట్లాడినటువంటి మాటలు సామాన్లు సరుకులు తప్ప మిగతా మాటలు బాగున్నాయని చెప్పేసి నేను సోషల్ మీడియాలో కొన్ని ఆన్లైన్ పోల్ పెట్టారు. అందులో మూడు వేల నాలుగు వందల కామెంట్స్ చూశాను నేను. ఆ లింక్ కూడా నేను దగ్గర పెట్టుకున్నాను, నా దాంట్లో షేర్ చేసుకొని మీలాంటి వాళ్ళు ఏమైనా అడుగుతారని. మూడు వేల నాలుగు వందల పోస్టులో సరుకు సామాన్లు వాటిని కూడా సమర్థించారు వాళ్ళు. సరుకు సామాన్లు నేను అభ్యంతరకరంగా ఉన్నాను, ఆడపిల్లలకు సంబంధించి అట్లా నీచంగా మాట్లాడటం నాకు ఇష్టం లేదు. కానీ ఆ మాటల పోను వస్త్రధారణ మీద ఇది ఉన్నప్పుడు ఆన్లైన్ దాంట్లో మూడు వేల నాలుగు వందలకి సంబంధించి మూడు వేల నాలుగు వందల్లో సుమారుగా మూడు వేల మూడు వందల యాభైకి పైగా శివాజీ వ్యాఖ్యల్ని సమర్థించారు. శివాజీ రైట్, ఎవరు కరెక్ట్ అనే దానికి వచ్చినప్పుడు సినీ శివాజీనా సినీ యాక్టర్ ఇంకొకళ్ళ పేరు, ఆడపిల్ల పేరు ప్రస్తావించడం కూడా నాకు ఇష్టం లేదులే, కానీ సినిమా యాక్టర్ ఇంకొక సినిమా యాక్టర్ వస్త్రధారణ అనే దాని మీదనే చర్చ జరుగుతూ ఉంది. జనరల్గా మహిళా సాధికారత సావిత్రిబాయి పూలే ఎడిపోయిందో, ఆడపిల్లలు చదువుకోవాలి, ప్రయోజకులు కావాలి, దేశాభివృద్ధిలో భాగస్వాములు కావాలని ఇది చేశారు. మహిళా సాధికారత అంటే పిల్లలు చదువుకోవాలి, పెద్దలు కావాలి, ఉద్యోగాలు చేసుకోవాలి, కుటుంబ పోషణ చేసుకోవాలి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి సాధికారత వైపు అడుగులు పడాలని దాని సారాంశంగా ఉంది. అటు శివాజీ మాట్లాడిన భాష కానీ సరుకులు సామాన్లు అనే భాష తీసేయాలి. ఇటు ఇంకొక వైపు రెండో వైపు నుంచి ఎడ్ అండ్ టైల్ బొమ్మ బొరుసుగా మాట్లాడే సాగేటువంటి చర్చలో రెండు వైపులా గ్రూప్స్ అవి మాట్లాడుతూ ఉన్నారు. ఈ మాట్లాడే క్రమంలో మాకు నచ్చిన వస్త్రధారణ మేము చేస్తాం అనే దాని మీద చర్చ జరుగుతూ ఉంది. నిజంగా బట్టలు ఎలా వేసుకోవటం వల్ల తినడానికి తిండి, ఉండటానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్ట వస్తుందా? మహనీయులు మహానుభావులు మాకు తెలియని మహనీయులని ఒక పుస్తకం వేశారు చాలామంది మహిళలు వాళ్ళ హక్కుల కోసం. మాతృస్వామ్య వ్యవస్థ నుంచి పితృస్వామ్య వ్యవస్థ లాక్కున్న తర్వాత వంటింటి కుందేళ్లుగా పిల్లలకైన యంత్రాలుగా ఉన్నటువంటి పరిస్థితి నుంచి ఇవాళ నిన్న కూడా ఒక వీడియో చేశాం మనం మహిళా సాధికారిత మీద. ముఖ్యంగా గ్రామ పంచాయతీ సర్పంచులు ఎంతమంది ఎలక్ట్ అయ్యారు అవన్నీ డేటాస్తో చేశాం. దీంతో పాటు రిలీజ్ చేద్దాం. ఈరోజు హక్కుల కోసం పోరాడుతూ ఉన్నారు. చిన్నప్పుడు నాన్న సంరక్షణ పెరగాల్సిందే, పెద్దయిన తర్వాత భర్త దయాదాక్షిణ్యాలు, వృద్ధాప్యంలో పెళ్ళైన తర్వాత భర్త దగ్గర భర్త చెప్పినట్టు వినాలి, వృద్ధాప్యంలో కొడుకు దగ్గర డబ్బులు అడుక్కొని జీవించాలి. చిన్నప్పుడు అంటే ఆడపిల్ల డిపెండెంట్ కానీ ఇండిపెండెంట్ కాదనేది దాని సారాంశంగా ఉంది. మేమేమంటున్నామంటే అన్ని రంగాల్లో మహిళా సాధికారిత వైపు అడుగులు పడాలి. డ్రెస్ సెన్స్ మీద, డ్రెస్సుల మీద సిద్ధాంత రాద్ధాంతాలు అవి పెద్ద విషయాలు కావు. పెళ్లి చేసుకున్నోడికి ఒక భార్య సరిపోదు, నేను మరీ మరీ మాట్లాడితే రప్చర్గా ఉంటుందేమో, ఎక్కడైనా రప్చర్ మాటలు వచ్చినా ఏమనుకోకండి. ముండల ముఠాకూరలు అని చెప్పి ఇదే పనిగా ఉంటారు. యంగస్టర్స్ వాళ్ళకి పొద్దేం పోదు కాబట్టి పెట్టుకొని ఏదో కామెంట్ చేస్తూ ఉంటుంటారు, వదిలే. మేము ప్రధానంగా మాట్లాడదలుచుకున్నది వస్త్రధారణకు సంబంధించి. అది మగవాళ్ళ వస్త్రధారణ కూడా నేను యాక్సెప్ట్ చేయట్లేదు. అంటే మగోళ్ళు ఆడోళ్ళు చీర కట్టుకోవాలి అన్నప్పుడు ఆడపిల్లల సైడ్ నుంచి మీరు కూడా పంచె కట్టుకోవాలి అని అంటున్నారు. మీరు చీరే కదా, పంజాబీ డ్రెస్ వేసుకోండి, మీకు నచ్చిన డ్రెస్సులు వేసుకోండి, శరీర అవయవాలను కనిపించేలాగానే దాని మీద ఒక చర్చ జరుగుతుంది రెండో వైపు నుంచి, గమనంలో తీసుకోండి. యంగస్టర్స్ మాట్లాడుతూ ఉన్నారు. ఆడపిల్లల తల్లులు నాకు ఎక్కడా మాట్లాడినట్టుగా అనిపించలే, యంగస్టర్సే మాట్లాడుతున్నారు. మగపిల్లలు ఉన్న తల్లిదండ్రులు అడవులుగా మాట్లాడేస్తున్నారు, నేను చూస్తున్నాను వీడియోస్లో. గత కొన్ని రోజులుగా ఈ కార్యక్రమాలు నడుస్తూ ఉన్నాయి. ప్రధానంగా నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, మహిళా సాధికారిత కోసం సావిత్రిబాయి పూలే అంతకు ముందు నుంచి, దాని తర్వాత కానీ కొన్ని వందల వేల సంవత్సరాలు నుంచి వీళ్ళ హక్కుల కోసం, సమాన అవకాశాల సమాజం కోసం న్యూ లక్ష్య ఆర్గనైజేషన్ కట్టుబడి ఉంది. అదేవిధంగా వాళ్ళ వాటా వాళ్ళకి ఏమంటున్నాం, ఎస్సీ ఎస్టీలకు సంబంధించి ముప్పై మూడు శాతం మహిళా రిజర్వేషన్లో వాళ్ళ వాటా వాళ్ళకి పోద్ది. ఇక రావాల్సినటువంటి బీసీ మహిళల వాటా కూడా మనమే ప్రస్తావిస్తూ ఉన్నాం, మన కర్తవ్యాలు మనం నిర్వర్తిస్తూ ఉన్నాం. విద్యా ఉద్యోగాలు కదా, అన్ని రంగాల్లో వాళ్ళకి వాటా రావాలి, రాజ్యాధికారం కూడా రావాలి. ఆడపిల్లకి ఆస్తిలో సమాన వాటా ఏమని అంటా ఉన్నాం. భారత రాజ్యాంగంలో రాసిన రాయకపోయినా మేము చెప్పి ఉండేవాళ్ళం, రాశారు కాబట్టి స్వాగతిస్తా ఉన్నాం. అంబేద్కర్ని, తర్వాత వచ్చినటువంటి ముఖ్యమంత్రుల్ని స్వాగతిస్తూ ఉన్నాం. మనుషుల్ని మనుషులుగా గుర్తించే సమాజం అది నాగరికత సమాజం, నాగరిక సమాజంగా భావిస్తాం మేము. మేము మా ఆర్గనైజేషన్స్, మా నో నాన్ పొలిటికల్ ఆర్గనైజేషన్స్. So ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. చొక్కా బొత్తాలు ఎట్లా పెట్టుకున్నాడు, చొక్కా గుండెలిసి రౌడీ లాగున్నాడు, ఇది కాదు కదా. ఈ కూడుని గుడ్డని డ్రెస్ కోడ్ వల్ల డ్రెస్సుల వల్ల ఏం రాదు కదా. ఎదుటి వాళ్ళతో మాట అనిపించుకోకుండా జీవించడం మంచిది. డ్రెస్ దగ్గర ఎందుకు అనిపించుకోవాలి? సమాజ పరిధిలో మనం వెళ్దాం. కొన్ని వెస్ట్రన్ కంట్రీస్ ఉన్నాయి, కాంట్రాక్ట్ పెళ్ళిళ్ళు, వాళ్ళకి నచ్చినప్పుడు పెళ్లి చేసుకుంటారు, నచ్చినప్పుడు విడిపోతారు, డేటింగ్లు అవి ఉంటాయి. ఇండియన్ సమాజం హక్కుల కోసం పోరాడుతూ ఉంది. చాలా హక్కులు, సతీసాగమన చట్టం ఉంది. గతంలో రాచరిక పరిపాలనలో ఆడపిల్లలు ఎత్తుకుపోతారని చెప్పేసి, లేకపోతే మహారాణులు ఎత్తుకుపోతారని, భర్త చనిపోతే భర్త చితి మీద సతీగా చనిపోయేవాళ్ళు, ఎంతమంది భార్యలు ఉంటే అట్లా చనిపోయేటోళ్ళు. మనం పురాణాల నుంచి ఆధునిక లేటెస్ట్ కొన్ని ఒక వంద సంవత్సరాల ముందు వరకు ఎట్లాంటి మాటలు రాజ రాచరిక పరిపాలన ఉన్నంత వరకు అది రద్దు చేయటం కోసం రాజా రామ్మోహన్ రాయ్ పెద్ద ఎత్తున ఫైట్ చేశాడు. ఆయన కుటుంబంలో జరిగింది కాదు, ఆయన కుటుంబంలో లేకపోతే ఆయన సంబంధించిన వ్యక్తుల్లో జరిగింది కాదు. సాంఘిక రుగ్మతలు ఏవైతే ఉన్నాయో, సమాజాన్ని పురాతన యుగాలు, ఆదిమ యుగాల వైపు నెట్టివేసేటువంటి వాటిని, సమాజ పురోగమనాన్ని అడ్డగించే అడ్డంకుల్ని, మానవ పురోగతిని అడ్డగించే అడ్డంకుల్ని తొలగించడం కోసం ఆయన చేసినటువంటి రాజా రామ్మోహన్ రాయ్ చేసినటువంటి కృషికి ఈ సందర్భంగా న్యూ లక్ష్య ఆర్గనైజేషన్ తరఫున చేతులు జోడించి ప్రణామాలు తెలియజేసుకుంటున్నాం. వేల వేల కోటాది కోట్ల కోటాది కోట్ల ప్రణామాలు రాజా రామ్మోహన్ రాయ్. ఇకపోతే వితంతు పునర్వివాహం. ఆ రోజులో బాల్య వివాహాలు ఉండేవి. ఎవరికి పడితే వాళ్ళకి గంట పెట్టేవాళ్ళు, ఏ వయసు వాడైనా నలభై ఏళ్ళు, యాభై ఏళ్ళు, అరవై ఏళ్ళకి పదిహేను ఏళ్ళ పిల్లని కట్టబెట్టేవాళ్ళు. వాడు పుట్టుకున పోతే ఈ పిల్ల జీవితకాలం వితంతువుగా ఉండాలి. ఇది తెలుసు కదా. ఇప్పుడు ఇరవై ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలు వచ్చినా చాలామంది ఆడపిల్లలు పెళ్ళిళ్ళు చేసుకోవట్లే. మరి ఆ ఆడకూతురు ఏం చేసింది? ఏం ఏం నేరం చేసింది? దేవుని శాపమా, మానవుని కట్టుబాట్ల? ఈ క్రమంలో పెద్దలు, సంఘ సంస్కర్తలు చాలా ఫైట్ చేశారు. అందులో ముందు నేను నడిపించిన వాడు కందుకూరి వీరేశలింగం. ఆ కందుకూరి వీరేశలింగానికి వేల వేల దండాలు. కళ్ళ నీళ్ళు వస్తూ ఉన్నాయి, బాధ అనిపిస్తూ ఉంది కొన్ని సమస్యలు చెప్తుంటే. ఆ దేశంలో ఉన్నటువంటి సామాజిక రుగ్మతల గురించి మాట్లాడాల్సి వస్తుంది. వితంతు పునర్వివాహం అనే ఆడపిల్లలకు పెళ్ళిళ్ళు చేసి వ్యవస్థలో వ్యవస్థని ముందు నడిపించడం కోసం తమ జీవితాలని, తమ ప్రాణాలను పణంగా పెట్టి సమాజ నిర్మాణంలో భాగస్వాములయ్యారు. వాళ్ళేమి విప్లవకారులు కాదు, మావోయిస్టులు అంతకంటే కాదు. తుపాకీ ద్వారానో లేకపోతే శాటిలైట్ల ద్వారానో టెక్నాలజీ ద్వారానో రాజ్యాధికారంలోకి వచ్చి ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు అవుదాం అనుకున్న వాళ్ళు కాదు. సంఘ సంస్కర్తలు వాళ్ళంతా. సావిత్రిబాయి పూలే ఆడపిల్లల చదువు కోసం వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి ఆధిపత్య వర్గాలు వేడినీళ్ళు పోస్తూ ఉంటే ఆడపిల్లలకి, దళితులకి, బహుజనుల బిడ్డల పిల్లలకి, ముఖ్యంగా ఆడపిల్లలకి చదువు మగవాళ్ళకే దూరంగా ఉన్న సమయంలో వందకు ఒక్క శాతం, ఇద్దరు శాతం, రెండు శాతమే అన్నటువంటి అక్షరాస్యత ఉన్న టైంలో దేశంలో, భారతదేశంలో దళిత వాళ్ళకి, బహుజనుల కాలనీలకు వెళ్ళి స్కూల్స్ పెట్టి ఆడపిల్లలకి చదువు నేర్పే క్రమంలో ఆధిపత్య వర్గాలు, ఫండమెంటలిస్టులు ఆమె చీర మీద నీళ్లు పోస్తూ ఉంటే, వరద నీళ్ళు పోస్తూ ఉంటే, పేడ నీళ్ళు పోస్తూ ఉంటే, మేడ కలపాలంటే లేటని బురద గుంటలో బురద తీసుకొచ్చి లోటాలతో మీద పోస్తూ ఉంటే, ఆ బురదతోని గర్ల్ చైల్డ్కి చదువులు చెప్పాల్సి వస్తే భయపడతారు పిల్లలు, చదువుకునే పిల్లలు అని ఆమె యజ్ఞంలో ఆ రోజుల్లో ఇప్పుడు ఉండేటువంటి కిట్ బ్యాగులు ఏవి ఉండవు. నా వీడియోస్లోనూ వాటిలలో కొన్ని కొన్ని వీడియోస్లో బ్యాగ్ కనిపిస్తుంది. అట్లాంటి ఇది కూడా లేవు. మామూలు సంచిలో ఇంకొక అదనంగా ఒక జత బట్టలు పెట్టుకొని ఆ చీర కట్టుకొని వెళ్ళేది. రెండో రెండు జతలు ఆమెకుండేది. ఇది సహజంగా దారిలో బురద నీళ్ళు పన్నీళ్ళు పోస్తే అక్కడికి వెళ్ళిన తర్వాత డ్రెస్ చేంజ్ చేసుకొని సంచిలో ఉన్న చీర మార్చుకొని మన అమ్మ సావిత్రిబాయి పూలే బాలికా విద్య కోసం కృషి చేసింది. అట్లా ఆమె బ్రిటిష్ రాజ్యం ఉన్నప్పుడే, బ్రిటిష్ రవి అస్తమించిన బ్రిటిష్ సామ్రాజ్యం ఉన్నప్పుడే రెండు వేల పాఠశాలలు పెట్టింది. ఆ దేశంలో ఉన్నటువంటి ఆడపిల్లలు చదువుకోవాలని, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలని, దేశాభివృద్ధిలో భాగస్వాములు కావాలని, సాధికారిత స్వావలంబన దిశగా వెళ్ళాలని చెప్పేసి చాలామంది, నేను ఒక పుస్తకం కూడా చూశాను నేను, మేమెరుగని మహనీయులని చాలామంది మహిళలు, చాలామంది మహిళల హక్కుల కోసం, సమాన అవకాశాల కోసం, సమాన వేతనాల కోసం వాళ్ళ జీవితకాలాలు పనిచేశారు. ఇలా చర్చ అంతా బట్టల మీద జరుగుతూ ఉంది. పెట్టుబడిదారీ సమాజం ఏదైతే ఉందో క్యాపిటలిస్ట్ సమాజం ఆడపిల్లని అంగడి సరుకుగా మార్చి కొన్ని రకాలైన డ్రెస్సులతోని అంగాంగ ప్రదర్శనలు చేపిస్తూ ఆడపిల్లని ఆడపిల్లలా కాకుండా, మహిళలా కాకుండా, స్త్రీమూర్తిగా కాకుండా, ఆదిపరాశక్తిగా కాకుండా ఆడపిల్లని ఇలా అంగడి సరుకుగా లేచిన దగ్గర నుంచి అదే కదా social media, digital media, mass media, print media, కొన్ని జర్నల్స్ జన్ జర్నల్స్ పోను అంటే మ్యాగజైన్స్ పోను చాలా పత్రికలన్నీ కూడా మహిళల్ని అంగాంగ ప్రదర్శన చూపిస్తూ ఉన్నాయి. అశ్లీల సాహిత్యాన్ని, పూర్ణ వీడియోస్ని జనం మీద రుద్దుతూ ఉంది. సో అది కాదు కదా సాధికారిత అంటే, అది కాదు కదా మన పూర్వీకులు, మన పెద్దలు, మన స్వాతంత్ర సమరయోధులు కోరుకున్నటువంటి నవభారతం. అందరూ పనిచేయాలి, అందులో దేశ ఉత్పత్తిలో అందరూ భాగస్వాములు కావాలి. ఆ సంపద సృష్టించిన దేశ ప్రజలందరూ సంపద సృష్టించినటువంటి సంపద అందరికీ సమాన పంపిణీ జరగాలనేది మేము సిద్ధాంతాలు రాద్ధాంతాలు జోలేము. మావోయిస్టులో ఇంకా తుపాకీ రాజ్యము, శాటిలైట్ రాజ్యము, పోలీసు వాళ్ళు పెట్టే ఆధునిక సాంకేతిక పరిజ్ఞానంతో కౌంటర్ ఎన్కౌంటర్లో వాటి జోలికి కూడా పోవట్లే. రాజా రామ్మోహన్ రాయ్, కందుకూరి వీరేశలింగం ఆ తరహా విధానాలు కూడా కాదు. సో అందుకోసం ప్రధానమైనటువంటి స్త్రీలకు కావాల్సినటువంటి మౌలిక వస్తువులకు సంబంధించి కౌమార విద్యని, లైంగిక విద్యని పిల్లలకి నేర్పమంటున్నాం. శానిటరీ ప్యాడ్స్ తెలియవు చాలామంది గ్రామీణ ప్రాంత పిల్లలకి. మెన్సెన్స్ అయితే పేరెంట్స్కే సరిగ్గా తెలియదు, పిల్లలకేం చెప్తున్నారు. ప్యాడ్స్ లేనటువంటి పిల్లలు పోస్ట్ గైనిక్ సమస్యలు వస్తూ ఉంటాయి. పదమూడేళ్ళకి, పదిహేను ఏళ్ళకి పిల్లలకి, మన కడుపున పుట్టిన పిల్లలకే కాదు, మన అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు పుట్టినటువంటి పిల్లలకి కూడా పిల్లలకి మెన్సెన్స్ వస్తే ఆ తెలియని వయస్సు.
బ్లీడ్ అవుతూ ఉంటుంది మెన్సెస్ నెలసరి బహిష్ట అంటారు. పౌష్టికాహారం తినాలని సోయి ఉండదు, అంటే అవగాహన ఉండదు. అవగాహన ఉన్నా తినేటువంటి స్తోమత లేదు. పౌష్టికాహారం ఇస్తూ ఉంటే పోలిక్ యాసిడ్ మాత్రం టన్నుల కొద్దీ సరిపోవట్లేదు. నేను ఒక హెల్త్ క్యాంప్ పెట్టి పెద్ద అట్ట పెట్టెడు తీసుకొస్తే నాకి అన్నా నాకి అన్నా అని తీసుకున్నారు. పిల్లలకి అమ్మలక్కలకి ఒక నెలకైనా ఇవ్వగలిగాననే సంతృప్తి నాకున్నా కూడా ప్రభుత్వం మొన్నదాకా పోలిక్ పోలిక్ యాసిడ్ మాత్రలు పంచుతూ మళ్ళీ ఇప్పుడు బంద్ చేసింది. ప్రజలు, ముఖ్యంగా మహిళలు, ప్రజలు వీళ్ళంతా సొంతంగా అంత పౌష్టికాహారం, పోషకాలు ఉన్నటువంటి ఆహారం తింటున్నారంటే ఇలా ప్రశ్నార్థకమే. ఆరోగ్య సమస్యలు వస్తున్నాయి కదా, వాటిని పరిష్కరిస్తున్నారంటే, అంత స్థాయిలో ఆర్థిక స్థితిమంతులు చేశారంటే ప్రభుత్వాలు అంత మంచి చేయలేదు. ఒకవైపు మహిళా లోకాన్ని, మహిళా సమాజాన్ని క్యాన్సర్ మీద బె బెస్ట్ క్యాన్సర్, సర్వైకల్ క్యాన్సర్ ఇలా ప్రధానంగా మానవ సమాజాన్ని క్యాన్సర్ పీడిస్తుంటే, ముఖ్యంగా మహిళా లోకాన్ని ఇలా రొమ్ము క్యాన్సరు, సర్వికల్ గర్భసంచి క్యాన్సర్లు ఇలా సవాలుగా తయారవుతూ ఉన్నాయి. హెచ్పివి వ్యాక్సిన్ ఏదో వేస్తూ ఉన్నారు, స్వాగతిద్దాం. పోషక విలువలుండు మాతా శిశు మరణాల సమస్య ఉన్నది. కడుపులోని ఆడపిల్లలను చంపేస్తారు. లవ్ చేయాలని, లవ్ చేయకపోతే వాడు వాడు చంపేస్తాడు, లవ్ చేస్తే కుటుంబ సభ్యులు చంపేస్తారు. పెళ్లి చేసుకుంటే ఖచ్చితంగా కట్నం వేయాలి. పెళ్లి చేసుకున్న తర్వాత గృహహింస చేసినా మొగుడినేమనకూడదు. సో ఇట్లాంటి సమాజంలో ఉన్నటువంటి అనేక సమస్యలు ఉన్నాయి. వీటిని సంస్కరణవాదంతో ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి సమయంలో కేవలం డ్రెస్సుకు సంబంధించిన అంశం ఇవాళ పెద్ద నేషనల్ ఇష్యూలాగా తయారు చేస్తూ ఉన్నారు. ఎవరికి నచ్చిన డ్రెస్సులు వాళ్ళు వేసుకుంటారు. కాకపోతే ఆడపిల్లలకి నేను చెప్పదలుచుకున్నది, అమ్మలక్కలకి ఆడబిడ్డలకి నేను చెప్పదలుచుకున్నది, వాళ్ళు అన్నారని కాదు, మీ లక్ష్యాలు వేరు కదా. ఆడపిల్లలు చదువుకొని ఉద్యోగం చేసి మీ కాళ్ళ మీద మీరు నిలబడటం కదా. కుక్కలెన్నో మురుగుతాయి కాదని అంటున్నారు. ఆ కుక్కలు మురిగే అవకాశాన్ని కూడా మీరు ఇవ్వకుండా ఎదుటి వాళ్లే ముక్కున వేలేసుకునే చందంగా మీరు జర్నీ చేసి ఈ ప్రయాణంలో ఎందుకు ఆడపిల్లని పుట్టనిద్దాం, బతకనిద్దాం, చదవనిద్దాం, గౌరవిద్దాం, ఆస్తిలో వాటా ఇద్దాం, అవకాశాలు ఇద్దాం, ఖచ్చితంగా వాళ్ళ బాధ్యతలు వాళ్ళకి అప్పచెప్దాం. ఎప్పుడైనా అప్ అండ్ డౌన్స్, పొరపచ్చాలు, ఫెయిలియర్స్ వచ్చినప్పుడు చర్చించి దశ దిశ మార్గనిర్దేశం చేద్దామని చెప్పేసి తెలియజేసుకుంటా ఉన్నాను. New Laqshya organisation, నేను ఇప్పుడే గంటకే చచ్చిపోవచ్చు, తొంభై తొమ్మిది ఏళ్ళు బతకొచ్చు, అంతకంటే ఎక్కువ బతకొచ్చు. కానీ న్యూ లక్ష్య ఆర్గనైజేషన్ ఈ జెండాకి ఈ జెండాకి కట్టుబడి ఉన్నదనేది నేను తెలియజేసుకుంటా ఉన్నాను.
ఖచ్చితంగా న్యూ లక్ష్య ఆర్గనైజేషన్ తన పాత్ర కొంచెం లేటుగానైనా పనుల రీత్యా ఇతర ఇబ్బందుల రీత్యా ఎక్కడైనా లేట్ అయితే కావచ్చు, కానీ ఖచ్చితంగా ఈ ఆర్గనైజేషన్ వందేళ్ళు కానీ, వెయ్యేళ్ళు కానీ, లక్షేళ్ళు కానీ, కోటి సంవత్సరాలు కానీ, భూమి ఉన్నంతకాలం కానీ ఖచ్చితంగా నా ఆర్గనైజేషను, నా ఫ్రెండ్లీ ఆర్గనైజేషన్స్ ఏదైతే ఉన్నాయో, నా తరహా ఉన్నటువంటి ఆర్గనైజేషన్ ఎన్జిఓస్ ఆ వైపుగా ఇప్పటికే ప్రయాణం చేస్తున్నాయి. భవిష్యత్తులో కూడా ఆ విధంగా ముందుకు పోతాయి. ఇది జిల్లాకి, రాష్ట్రానికి, దేశానికి సంబంధించింది కాదు, ప్రపంచవ్యాప్తంగా కూడా ఈ అడుగులు పడతా ఉన్నాయి. ఆ వైపుగా పోతామనేది ఆశాభావంతో ఉన్నానని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటా ఉన్నాను. ఈ క్రమంలో వస్త్రధారణే చుట్టూ చెప్తా ఉన్నారు. చాలా సమస్యలు ఉన్నాయి ఆడపిల్లకి. నేను పుట్టిన అమ్మ కడుపులో ఉన్నప్పుడే చంపేసే దగ్గర నుంచి చనిపోయేదాకా ఆడపిల్లకి వివక్ష ఉన్నది. సో చాలామంది చాలా సలహాలు సూచనలు దీని మీద చేస్తూ ఉన్నారు. అవన్నిటినీ పుస్తకం రాస్తే లైబ్రరీ పట్టదు. నేను మెయిన్ స్ట్రీమ్లో ప్రధానమైన అంశాలు మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేశానని భావిస్తూ ఉన్నాను. కళలు, సాంస్కృతిక లలిత కళలు, స్టేజ్ ఆర్టిస్టులు, సినిమా ఆర్టిస్టులు, టీవీ ఆర్టిస్టులు వీళ్ళందరూ కూడా మన పూర్వ కళారూపాలని, సాంప్రదాయాలను, ఆచారాలని, భాషల్ని, సంభాషణని, విలువల్ని అన్నింటినీ కూడా భవిష్యత్ తరాలకు అందించాలనేది అందరూ చెప్పే మాట. చాలామంది చాలా రాస్తూ ఉన్నారు. ఇందు ఇది కూడా దానికి అతీతమేం కాదు. సో ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం అయితే ఉన్నది. నాగరిక ప్రపంచానికి సంబంధించి వచ్చినప్పుడు ఇంతకుముందు బాల్య వివాహాలు జరిగాయి. బాల్య వివాహాలు జరిగినప్పుడు సహజంగానే పిల్లలకి లవ్ చేసే అవకాశం ఉండేది కాదు, రొమాంటిక్ ఆలోచనలు ఉండేవి కావు. మళ్ళీ తర్వాత ఎవరు గట్టిగా ఇంతకుముందు కలర్ అనేది స్కిన్ ప్రధానమైంది కాదు, పని చేస్తారా లేదా, వ్యవసాయం పని, రైతు పని, కూలీ పని, ఆ రెండు పనులు లేని వేసవి కాలంలో ఇంకేదన్నా పని ఉంటే ఆ పని, ఒక రూపాయి ఇస్తే బతకడానికి సంబంధించి ఉపాధి మార్గాలకు సంబంధించి అట్లా చూసేవాళ్ళు. ఆడపిల్లలైనా, అల్లుడినైనా, కోడళ్ళైనా, వీళ్ళ పిల్లని వేరే వాళ్ళకి ఇస్తే అల్లుడు పని చేస్తారా లేదా, వీళ్ళ కొడుకు వేరే అమ్మాయిని చేసుకుంటే ఆ పిల్ల పనిచేసేదా, చేయగలిగేదా లేదా, బర్రెపాలు ఇల్లు తెల్లారుజాము లేసి ఇల్లు వాకిలి ఊడుస్తుందా, ముగ్గులేస్తుందా, కళ్యాపు జల్లటం వచ్చా, టీ పెట్టడం వచ్చా, అన్నం వండటం వచ్చా, క్యారేజీ కట్టుకొని భర్తకి క్యారేజీ కట్టి చేనికి పోయినా పొలానికి పోయినా, రైతు కానీ రైతు కూలికి కానీ, రైతు అయితే రైతు, కూలి అయితే మొగుడికి బా క్యారేజీ కట్టించి టిఫిన్లో టిఫిన్ కట్టి, టిఫిన్ అంటే మనం తినే టిఫిన్ కాదు, ఆ రోజుల్లో రాతిని టిఫిన్లో స్టీల్ స్టీల్ టిఫిన్లో అన్నాలు కట్టి పంపించేది. అది ఒక మనిషికి ఒక పూట సరిపోద్ది. సుమారుగా కేజీ రైస్, అర కేజీ రైస్ పడతా ఉంటుంటాయి. పని పనిచేసిన వాళ్ళు ఎక్కువ తింటారు. ఇవాళ తినే పిట్ట మేతలు కాదు, బీపీలు షుగర్లు పనిచేయకనే వస్తున్నాయి. చాలామంది మెడికల్ సైన్స్ వాళ్ళు చెప్తూ ఉన్నారు. సో ఇవి చూసేవాళ్ళు. ఆధునిక ప్రపంచంతోనే మనం కూడా వెళతా ఉన్నాం. అన్నిటినీ వెళ్ళాల్సిందే. మన ఆచారాలు, మన సాంప్రదాయాలను కొనసాగించుకోవాల్సిందే. ఇక వస్త్రధారణకు సంబంధించి, లైంగిక వేధ వేధింపులకు సంబంధించి చర్చించుకుంటా ఉన్నారు. అదో చర్చ అయింది.
అంటే వంద కారణాల్లో ఆడపిల్లల డ్రెస్ కూడా ఒక కారణం కావచ్చు, కానీ అదే ఫిఫ్టీ పర్సెంట్ అదే నైంటీ పర్సెంట్ కారణం అని నేను చెప్పలేను. ఎందుకంటే ఇవాళ మన ఇళ్లల్లోకే, మన సెల్ ఫోన్లోకే పోర్న్ వీడియోస్ వచ్చేస్తూ ఉన్నాయి, మన సెల్ ఫోన్లోకే అశ్లీల సాహిత్యాలు వచ్చేస్తున్నాయి, మన సెల్ ఫోన్లోకే వీడియో కాల్స్ మాట్లాడే వాళ్ళు వచ్చేస్తూ ఉన్నారు, మన సెల్ ఫోన్లోకే, మన టీవీలోకే, మన ఇంట్లోకే, మన కంప్యూటర్లోకి ఇవన్నీ వచ్చేస్తున్నాయి. ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం గతంలో పది బస్తాలు పండించినటువంటి రోడ్లు ఎకరానికి ఇలా ముప్పై నలభై బస్తాలు పండించే స్థాయికి వచ్చాము. రెండు పంటలు కూడా పండించే స్థాయికి వచ్చాం. స్వాగతిద్దాం ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని. కానీ అది దేశాభివృద్ధికి బాటలు పడేలాగా ఉండాలి. కానీ అది ప్రాస్టిట్యూషను, లైంగిక దాడులు, అత్యాచారాలు, హత్యలు అటువైపు పోకూడదు ఈ సమాజం. అది అభివృద్ధి కాదు, అది సాధికారత కాదు, కాదు కానేరదు, కాబోదు అనేది నేను స్పష్టంగా తెలియజేసుకుంటా ఉన్నాను. సో సోదరులారా, సోదరిమణులారా, ఇది పరిస్థితి. స్త్రో స్త్రీలు ఎటువంటి వస్త్రధారణ వేసుకోవాలి, ఆడపిల్ల వ్యక్తిగత భద్రత ఏంటి, వస్త్రాలు ధరిస్తే ఎట్లా ఉంటుంది, ఆ కట్స్ వేసుకుంటే ఎట్లా ఉంటుంది. సో చూసేవారి దృష్టే తప్పు అనే దాని నినాదంగా మహిళా లోకాలు అంటా ఉన్నాయి. సమాజంలో స్త్రీకి అత్యంత ఉత్తమమైన స్థానం ఉంది. అందుకే ఎలాంటి వస్త్రధారణ చేయాలి, ఒక్కోసారి ఎలాంటి చర్చ జరుగుతూ ఉంటాయి. స్త్రీ మీద ఉన్నటువంటి అపారమైన గౌరవంతో నేను తప్ప మరో గౌరవం కాదని, నా టైంలో దేవుడు ఉన్నా లేడనే చర్చ జరుగుతుంది. ఇప్పుడు ఎక్కడ చూసినా సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఒకటే చర్చ, బట్టల మీద, ముఖ్యంగా ఆడపిల్లల డ్రెస్ మీద. కొనుక్కుంటే చీరల పిచ్చి ఉంటుందని, లేకపోతే అశ్లీల డ్రెస్సులు వేసుకుంటున్నారని. ఇదే దేవుడున్నాడా లేడా, సూర్యుడు, చంద్రుడు, గ్రహాలు, వాటి కర్తవ్యాలు, సైన్స్ అండ్ టెక్నాలజీ అంశాలు, లేటెస్ట్ అప్డేట్స్ చర్చలు జరిగాయి. ఈ క్యాపిటలిస్ట్ సమాజం వాళ్ళకి ఒక్కటే, తాగటం, ఆల్కహాలు, డ్రగ్స్, అమ్మాయిలు, ఇదే ఎజెండా. వాళ్ళు చూపించేది అంతా ఇదే లేచిన దగ్గర నుంచి. మీడియా అంత అదే మీడియా అన్నా కానీ. సో New Laqshya మన ఛానల్కి సంబంధించి ఆ తరహా ఉండదనే భావిద్దాం. ముఖ్యంగా ఆడపిల్లలు ఏమైనా వాయిస్ చెప్పాల్సి వచ్చినప్పుడు చున్నీ వేసే ప్రేక్షకులకు అవకాశం ఇవ్వకుండా మన ప్రేక్షకులకు సంబంధించి మన ఛానల్ చూసేవాళ్ళు వేసి కొంచెం లేట్ అయినా కొంచెం ఇబ్బంది అయినా చెప్పటము, వేరే వాళ్ళతో చెప్పించి ఆ విధంగా అశ్లీలం వైపు లేకుండా ఒక మంచి విధానంగా మన పేజీలు ఏదైతే ఉన్నాయో వెబ్ పేజెస్ అన్నీ కూడా ఆ విధంగానే ముందుకు పోతున్నాయి. భవిష్యత్తులో కూడా ఆ విధంగానే ముందుకు పోతాయి. ఏదో టీఆర్పీ కోసం, తొక్కలో టీఆర్పీ కోసం, తొక్కలో వ్యూస్ కోసం అంత విలువలు దిగజారి ఆడపిల్లలు నీచంగా నికృష్టంగా చూపించి టీఆర్పీలు పెంచుకునే పరిస్థితి నేను, లేకపోతే నన్ను నడిపించేవాళ్ళు, నాకు విద్యాబుద్ధులు నేర్పించిన గురువులు, నాకు రాజకీయాలు నేర్పించినటువంటి పెద్దలు, నాయకులు విలువలతోని వ్యవస్థలో నీ కర్తవ్యాలు నిర్వర్తించాలని చెప్పారు తప్పితే అడ్డగోలుగా సమాజం భ్రష్టు పట్టిపోయినా ప్రాబ్లం లేదు, నువ్వు ఒక్కడే బతక నాకు ఎక్కడ చెప్పలేదు. అవి భవిష్యత్తులో కూడా ఉండవనేది ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటా ఉన్నాను. సో ముఖ్యంగా పిల్లలకు సంబంధించి అఘాయిత్యాలు జరుగుతూ ఉన్నాయి, బాధ కలిగిస్తూ ఉంది. సైకో లంజడుకులకి అప్రమత్తంగానే ఉండాలి. స్వేచ్ఛ, సమానత్వం, సౌభారతత్వం మంచిదే భారత రాజ్యాంగం ఇచ్చింది. కానీ సో బాగా పిల్లల్ని చదువుకోమంటున్నాం. పిల్లల క్రమశిక్షణ, బాధ్యత, మానవీయ మానవీయ విలువలు నేర్పడం వల్ల ఉన్నది. దాంతో పాటు అమ్మమ్మ నాయనమ్మ కల్చర్, మగోడే చేసిన సొక్క గుండెలు ఇప్పుకొని తిరిగినా ఆడి మగాడు రా బుజ్జి అన్నట్టు కాకుండా ఆడపిల్లలు పెంచినట్టుగా వాడిని కూడా పెంచండి. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. సో సోదరులారా, సోదరిమణులారా, అది పరిస్థితి. దానికి సంబంధించి స్త్రీ అయినా పురుషుడైనా ఆడపిల్లైనా మగపిల్లైనా సమానంగా పెంచడం, వాళ్ళు మంచి చదివించడం, వాళ్ళకి ఏ పద్ధతిలో జీవించాలి, ఏ డ్రెస్సులు వేసుకోవాలి, మగవాళ్ళకి కూడా ఆడపిల్లకే ఉంది, మగవాళ్ళకి కూడా. సో ఆడు మగరాయుడు రా బుజ్జి అంటాం, ఆడపిల్లని బరి తెగించింది అంటాం. ఇలాంటి భావదారిద్ర్యాలు పోవాల్సిన అవసరం ఉంది. సో ఆ విధంగా ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటాను. సో డ్రెస్ కోడ్కు సంబంధించి అది ఉన్నది. సో ఇవాళ మహిళా లోకానికి ఇంకా అనేక సవాళ్ళు ఉన్నాయి. సేమ్ కంప్యూటర్, వ్యవసాయ కూలీ పని దగ్గర నుంచి సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ వరకు మగవాళ్ళు చేసేంత వేతనానికి ఆడ ఆడపిల్లలకి ఇవ్వట్లేదు, యువతలకి, మహిళా ఉద్యోగులకి. వాటి మీద పోరాడండి, వాటి మీద డిబేట్స్ చేయండి, ముఖ్యంగా ఆడపిల్లలు. సో తుఫానికి కొట్టుకొని తుమా సునామీకి కొట్టుకొని పోయి సముద్రంలో పడి వస్తారా? ముఖ్యంగా మహిళా లోకానికి, ఆడబిడ్డలకి నేను ఇక్కడ ఒకటే చెప్పదలుచుకున్న సోదరిమణులు, వీడియో కొంతమంది ఆడపిల్లలు అన్నా నన్ను పిలిచేవాళ్ళు కూడా నా వీడియో చూస్తారు కాబట్టి వాళ్ళకి నేను చెప్పదలుచుకున్నది ఒకటే, ఈ అన్న మీ ఇంటి మీ కుటుంబ సభ్యుడిగా నేను చెప్తేది ఒకటే. సో ఎప్పుడు ఈ డ్రెస్ కోడ్ మీదనే చర్చలు జరుగుతూ ఉన్నాయి. మా టైంలో దేవుడు ఉన్నాడా లేడనేది మీద చర్చలు, దాని మీద తరతరాలుగా యుగాలుగా ఉండేటువంటి అంశాల ప్రాతిపదికన చర్చలు చేసేవాళ్ళం. ఇవాళ ఎప్పుడు ఈ సోషల్ మీడియా, డిజిటల్ మీడియా, ఈ యాప్లు స్టార్ట్ అయిన తర్వాత దగ్గర నుంచి ప్రధానంగా ఒకటే చర్చ జరుగుతోంది, డ్రెస్ కోడ్. డ్రెస్ కోడ్ మీద ఏ డ్రెస్లు వేసుకోవాలనేది. సో మీకు ఎదుటి వాళ్ళకి ఇబ్బంది కలగకుండా మంచి బట్టలు వేసుకోవాలి, అది ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా. దాంతో పాటుగా వద్దాకల పెట్టుబడిదారీ సమాజం ఆడ ఆడపిల్లని అంగట్లో సరుకుగా, మహిళని అంగంగా ప్రదర్శన చేసే బొమ్మగా చూపించేటువంటి పెట్టుబడి పెట్టుబడిదారీ సమాజంలో కొట్టుకుపోకండి. మీ ముందు కింకర్తయాలి, బాగా చదువుకోవటం, ఉద్యోగము వ్యాపారం చేయటం, సాధికారత వైపు అడుగులేయటం, స్వావలంబన వైపు అడుగులేయటం, దేశంలో ఉన్నటువంటి అన్ని రంగాల్లో మీ భాగస్వామ్యం మీ జనాభా నిష్పత్తి ప్రకారం ఫిఫ్టీ పర్సెంట్ అయితే fifty percent, fifty two percent అయితే fifty two percent, forty eight percent అయితే ఫార్టీ ఎయిట్ పర్సెంట్, వందకి నలభై శాతం నలభై శాతం. ఎందుకంటే చాలామంది ఆడపిల్లలను చంపేస్తూ ఉన్నారు, ప్రధానమైన సమస్య కడుపులోనే ఆడపిల్లని తెలియగానే చంపేస్తున్నారు. అందుకోసం వందకి యాభై శాతం ఉన్నారంటే నాకు డౌటే, నలభై ఐదు ఉన్నారా నలభై ఉన్నారా చూడాలి. మళ్ళీ లేటెస్ట్ లెక్కలు రెండు వేల ఇరవై ఆరులో వస్తాయో చూద్దాం, అవి పెట్టి కూడా చేద్దాం భవిష్యత్తులో వీడియోస్. ఈ ప్రధానమైనటువంటి సమస్యల ఎజెండా మీద మాతా శిశు మరణాల మీద ఫైట్ చేయండి, కడుపులో ఆడపిల్లని చంపే దాని మీద ఫైట్ చేయండి, లవ్ ఎఫ్ఐఆర్ల పేరుతో చేసేటువంటి ఇటు లవర్ పేరుతోని అటు కుటుంబ సభ్యుల పేరుతో చేసే హింస అరాచకం మీద మీ ఆత్మ గౌరవ పోరాటాలు చేయండి. దాంతో పాటు వరకట్నం ఎందుకు ఇవ్వాలనే దాని మీద పోరాటం చేయండి.
మా గృహహింస మీద పోరాటం చేయండి. సమాన పనికి సమాన వేతనం కోసం పోరాటం చేయండి. మంచి ఉద్యోగ అవకాశాల కోసం పోరాటం చేయండి. మీరు పొద్దాకలా నాన్న అడుక్కోవటం అంటే చిన్న వయసు కాబట్టి అడుక్కుంటారు, భర్తను అడుక్కోవటం, కొడుకును అడుక్కునే దగ్గర నుంచి మీరే నాన్నకి ఇచ్చే స్థాయికి ఎదగండి. మీరే భర్తకిస్తే భర్తకి డబ్బులు ఇచ్చే స్థాయికి ఎదగండి. మీరే కొడుక్కి డబ్బులు ఇచ్చే స్థాయికి ఎదగండి. అది మీ దేశంలో నేనే కాదు, నాలాంటి నాకంటే ముందు తరాలైనటువంటి రాజా రామ్మోహన్ రాయ్, కందుకూరు వీరేశలింగం, ఇంకెంతో ఎంతోమంది మహానుభావులు అందరినీ ఈ సందర్భంగా మనన చేసుకుంటూ, మీ లక్ష్యాలు డ్రెస్ కోడ్ కాదు, క్యాపిటల్ క్యాపిటలిస్టు బహుళజాతి సంస్థల పెట్టుబడిదారి సమాజంలో మిమ్మల్ని అంగడి సరిగ్గా చూపించడం వల్ల మగాళ్ళు కూడా అట్లా తయారవుతూ ఉన్నారు. జెండాని ఎజెండాని మార్చండి. మీరు అనుకుంటే కాందేం లేదు. అందులో న్యూ లక్ష్య ఆర్గనైజేషన్ ప్రత్యక్షంగా పరోక్షంగా వచ్చి దెబ్బలాడే కార్యక్రమం అవకాశం ఉంటే వచ్చి పాల్గొంటాను. లేనప్పుడు మన ఛానల్ ద్వారా, మన పేజీల ద్వారా, వీడియోల రూపంలో, పోస్టుల రూపంలో, చిన్నదో పెద్దదో వ్యాసాల రూపంలో ఖచ్చితంగా ఈ సమాజ నిర్మాణంలో, నవనిర్మాణంలో న్యూ లక్ష్య స్వచ్ఛంద సంస్థ, న్యూ లక్ష్య ఆర్గనైజేషన్ పాత్ర ఖచ్చితంగా కనీసం రాముడు వారధి కడతంటే ఉడతా భక్తిగా మా కర్తవ్యాలు ఎప్పుడూ ఉంటాయని తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఆడబిడ్డలకి, మహిళలకి ఆశీర్వాద ఆరోచ ఆశీర్వచనాలు తెలియజేస్తూ, మీరు ప్రధానంగా డ్రెస్ కోడ్ మీద కాకుండా మీ ప్రధానమైనటువంటి సమస్యలు, గానుగెద్దు దాని చుట్టే తిరుగుతుంటుంది ఇరవై నాలుగు గంటలు, అట్లనే మిమ్మల్ని డ్రెస్ కోడ్ చుట్టే తిప్పుతున్నారు. మీకు చాలా సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యల పరిష్కారం వైపు, ఆ పరిష్కారాలు అట్టడుగు నుండి గ్రామీణ భారతదేశంలో పద్దెనిమిది లక్షల గ్రామ పంచాయతీలు ఉన్న ఆదివాసీ గూడాల దాకా, కోయ గూడాల దాకా, బీసీ కాలనీల దాకా, ఎస్సీ కాలనీ మహిళల దాకా మహిళా లోకానికి అందే వైపుగా ఆ సంస్కరణలు, ఫలితాలు, పోరాటాలు, ఫలాలన్నీ అందాలి. ఆ వైపుగా ప్రయాణం చేస్తారని, ప్రయాణం చేయాలని భావిస్తూ నమ్మకంతో, విశ్వాసంతో నేను గర్డే మీ కుటుంబ సభ్యుడు, మీ తోడబుట్టినవాడు, నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation. Thank you, thank you అన్నారు పెద్దల మిత్రులారా. న్యూ లక్ష్య ఆర్గనైజేషన్ తన కర్తవ్యాల్ని ఖచ్చితంగా కొంచెం లేటుగా అయినా కొంచెం అడ్వాన్స్గానైనా తన కర్తవ్యాలు భవిష్యత్తులో కూడా నిర్వ నిర్వర్తిస్తుంది అని తెలియజేసుకుంటూ, సో పెద్దలారా మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో రాయని తెలియజేస్తూ, నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation. Thank you, thank you అన్నారు పెద్దలారా మిత్రులారా.